మేరీ గద్దరన్న అమర్ హై, గద్దరన్న అమర్ హై, గద్దరన్న వందనాలు, వందనాలు.
కామ్రేడు గద్దరు మరణించి అప్పుడే సంవత్సరం అయిందంటే నమ్మలేకపోతున్నాం. కామ్రేడ్ గద్దర్ ఈ ప్రజలను, ముఖ్యంగా పీడిత, తాడిత, బడుగు, బలహీన వర్గాల ప్రజల మేలు కోసం, వారి సంక్షేమం కోసం, ప్రధానంగా అట్టడుగు వర్గాల ప్రజలు నిత్యం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం అనేక విధాలుగా దోపిడీ, పీడనకు గురైతున్నటువంటి సామాన్య మధ్యతరగతి రైతులను, కూలీలను, కార్మిక వర్గాన్ని ఒక్కటి చేసి ఉపన్యాసకుల కంటే పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసిన తన పాట ద్వారా, ఆట ద్వారా, తన కవితల ద్వారా. అలాంటి గద్దరు అనారోగ్యానికి గురయ్యి మరణించడం అనేది ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు, ముఖ్యంగా ఉద్యమాలకు తీరని లోటు. ఆ లోటును భర్తీ చేయడం కోసం మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఫస్ట్ వర్ధంతి కార్యక్రమానికి
వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యక్రమానికి మొదట ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గద్దర్ గారికి నివాళులు అర్పిస్తూ, గద్దర్ గారు తన జీవితాన్ని తాడిత పీడిత ప్రజల కోసం ఆటాపాటై తన ప్రాణం పోయే వరకు జీవించాడు. తన అనేక ఉద్యమాలు, ప్రజలు, ప్రతి పౌరుడు, ప్రతి మనిషి కూడు, గూడు, గుడ్డ, నీడ, కంటి నిండా నిద్ర కోసమే ఆయన సమాజాన్ని ఏర్పాటు చేయాలనే దాంట్లో భాగమై చివరి వరకు పోరాటాలు చేస్తూ లాస్ట్కు సామాజిక తెలంగాణను తెలంగాణలో తీసుకురావాలని తెలంగాణ కోసం ప్రతి పల్లె, ప్రతి పట్నం తిరిగి అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ సాధించినప్పటికీ ఈరోజు సామాజిక తెలంగాణ రాలేదు, దళిత పీడిత ప్రజల అధికారం రాలేదు. దాన్ని సాధించడం కోసం మనం కృషి చేసినప్పుడే వారి ఆశయాన్ని మనం ముందుకు తీసుకుపోయిన వాళ్ళైతే, కానీ వారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడంలో మనం అంతా భాగస్వాములు కావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
కళాకారుడు క్రాంతికారుడుగా.
జోహార్ గద్దరన్నకు.